వాల్మీకి మహర్షి రామాయణం అయితే రాసేశారు. మరి సినిమా తీసాక ప్రమోషన్స్ చేయాలి కదా! అయితే మన రామాయణాన్ని ఎవరు ప్రమోట్ చేసుంటారు? అదేనండి, ప్రపంచానికి మొదటిసారి రామాయణాన్ని ఎవరు వినిపించారో తెలుసా? అసలు ఏం జరిగిందంటే, బ్రహ్మవరంతో దివ్య దృష్టి పొందిన వాల్మీకి మహర్షి 24,000 శ్లోకాలు, 500 సర్గలు, 7 కాండలుగా రామాయణాన్ని రచించారు. అయితే ఇంత మధురమైన కావ్యాన్ని ఎవరు పాడగలరా అని ఆలోచించగా వాల్మీకి మహర్షికి తన ఆశ్రమంలోనే పుట్టి పెరిగిన కుశలవులు కనిపిస్తారు. వాల్మీకి మహర్షి రామాయణాన్ని కుశలవులకు నేర్పిస్తారు. వారు చిన్న వయసు నుండే రామాయణాన్ని మధురమైన స్వరంతో గానం చేస్తూ ఉండేవారు. అదేనండి, మన శ్రీరామరాజ్యం సినిమాలో ఆ ఇద్దరు పిల్లలు చాలా బాగా పాడారు కదా, మీరు కూడా వినే ఉంటారు. ఇలా ఉండగా ఒకరోజు శ్రీరాముడు అశ్వమేధ యాగం చేస్తున్నప్పుడు కుశలవుల గానం విని ఆశ్చర్యపడి వాళ్ళని సభలోకి ఆహ్వానించి గానం చేయమంటాడు. రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు, ఋషులు, ప్రజలు అందరూ ఆ గానం విని మైమరచిపోతారు. తన జీవిత గాథను శ్లోకాల రూపంలో విని రాముడు కూడా కంటతడి పెట్టుకుంటాడు. అప్పుడే రామాయణం మొదటిసారి ఒక రాజ్యసభలో, అది కూడా ప్రజల మధ్య వినిపించబడింది. అలా వాల్మీకి రాసిన గ్రంథాన్ని కుశలవులు ప్రపంచానికి పరిచయం చేశారు. రామాయణం అప్పటి నుండి యుగ యుగాల పాటు ప్రజల హృదయాల్లో జీవిస్తుంది. ఇంతకీ లవకుశులు ఎవరో మీకు తెలుసు కదా! మరైతే నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఏమంటారు?